నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type 3 vehicle sir. ఇది 2019 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బండి కంప్లీట్ ఒరిజినలే ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి సార్. స్టెప్నీ 0% ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 71,194 కిలోమీటర్లు తిరిగింది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. నార్మల్ ఏసీ ఉంది. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ ఉన్నాయి సార్. కంప్లీట్ ఇది ట్యాక్సీకి నడిచిన వెహికలే. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, ఒరిజినలే ఉంది. చిన్న చిన్న గీతలు అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయింది బండి. ఈ డోర్ అయితే ఒరిజినల్ ఉంది. ఇక ఈ ఫ్రంట్ ఇక్కడ కూడా డెంటింగ్ పెయింట్ అయింది. పీస్ చేంజ్ కాలే కానీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. బంపర్లు కూడా పెయింట్ అయి ఉన్నాయి. ఈ డోర్ కూడా చిన్న డ్యామేజ్ ఉంది. ఇక్కడ కూడా చిన్న డ్యామేజ్ ఉంది. కస్టమర్ అయితే పెయింట్ ఏం చేపియలేదు సార్, ఒరిజినల్గానే ఉంచిండు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న గీతలు అవి ఉంటే టచ్అప్ అయితే బండి. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 2019 9 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెల registration vehicle. Swift Dzire type 3 vehicle ఇది, VDI. ఈ డిక్కీ కూడా చిన్న డెంట్ పడ్డది, డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఈ డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ మాత్రం 0% ఉంది. Maruti Swift Dzire type 3 డీజిల్ బండి సార్. లీటర్కి అయితే 25 వరకు మైలేజ్ ఇస్తుంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. స్టెప్నీ 0% ఉంది. బంపర్లు కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. డీజిల్ బండి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఏవైతే షోరూమ్ నుంచి వెళ్ళి సీట్ కవర్స్ ఉన్నాయో అవే ఉన్నాయి, కానీ చిన్నగా డ్యామేజ్ అవుతున్నాయి సార్, సెట్ చేయించుకోవాలి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. మామూలు మ్యూజిక్ సిస్టమే ఉంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ఈ బంపర్ అయితే కంప్లీట్ పెయింట్ అయి ఉంది సార్. బంపర్ రిప్లేస్ కాలే కానీ పెయింట్ అయ్యి అయితే ఉంది. ఇటు ఈ పెండల్ అండ్ కవర్ కూడా ఆల్రెడీ పెయింట్ అయి ఉంది, పీస్ రిప్లేస్ కాలేదు.
అడ్డ పట్టి అయితే ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏవి డ్యామేజ్ లేవు సార్. బండికి ఏబిఎస్ బ్రేక్ ఉంది. 2025 బ్యాటరీ ఉంది కొత్తది. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. బానెట్కి అయితే ఇప్పటి వరకు పాన పెట్టలే. బండి రీడింగ్ కూడా గ్యారంటీ లేదు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,80,000 రూపాయలు చెప్తున్నాడు. ఇది 2019 manufacturing, 19 registration vehicle ఇది. 2019 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 71,800, సారీ, 100, దాదాపు 72,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. డీజిల్ బండి దాదాపు లీటర్కి అయితే 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 80% వరకు ఉన్నాయి. వెనకాల 50% ఉన్నాయి. స్టెప్ని 0% ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్ ఇది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా దాదాపు 5 ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది sir. Thank you so much.